హలో అండి, welcome to my channel. ఈ వీడియోలో హైదరాబాద్ నుంచి గోషామహల్కి వెళ్తున్నాను. గోషామహల్ అంటే అది బ్యాంగిల్స్ బ్యాంగిల్స్కి సంబంధించిన ఏరియా అండి. ఈ ఏరియాలో మొత్తం అన్నీ మనకి బ్యాంగిల్స్ కావాలంటే మొత్తం అన్నీ హోల్సేల్ ఇస్తారండి. ఒక వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. hanvika బంధువుల యూట్యూబ్ ఛానల్.
डालो बस। छः सात आठ नौ दस ग्यारह बारह। और कैलकुलेटर दो उधर से।